Hi friends, Bigg Boss Telugu 9th week నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారంటే తనుజ, కళ్యాణ్, భరణి, సంజన, రాము రాథోడ్, సుమన్ శెట్టి, సాయి శ్రీనివాసు. ఈ ఏడుగురు నామినేషన్స్లో ఉన్నారు. ఇమాన్యుయల్ ఈ వారం కూడా తప్పించుకున్నాడు. నామినేషన్స్లోకి వస్తేనే కదా తన సత్తా ఏంటో తెలిసేది. అర్థం కావట్లేదు ఇమాన్యుయల్కి. దివ్య తన పవర్ తోటి ఇమాన్యుయల్ని సేవ్ చేసిందంట, తనుజను డైరెక్ట్ నామినేషన్లోకి తెచ్చింది. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ ఆట పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, కానీ నామినేషన్స్లోకి రావటం లేదు. ఇక్కడ తనుజ కళ్యాణ్ మధ్యనే పోటీ జరుగుతుంది, నువ్వా నేనా అన్నట్టు ప్రతి వారం వీళ్ళు నామినేషన్స్లో ఉంటున్నారు. బాటంలో మాత్రము సాయి శ్రీనివాసు, భరణి ఉంటారు. సాయి శ్రీనివాసు ఈ వారం వెళ్ళిపోతాడు.